Hi friends, welcome to our channel. ఈరోజు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం అండి. దానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ కరివేపాకు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసుకోండి. బాగా మగ్గాలండి ఆనియన్స్ ఆయిల్లో. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసి కంటిన్యూ కదుపుతూనే ఉండండి. మనకి ఎంత బాగా ఆనియన్స్ అవి మగ్గిపోతే గ్రేవీ స్ట్రక్చర్ అంత బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను నేను. ఒక 2 స్పూన్స్ ఏమో కారం వేసుకున్నాను. కారం మీరు సరిపడగా ఎంత తింటే అంత వేసుకోండి. చేపల పులుసుకు మాత్రం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనిపిస్తుందండి. అంత బాగా మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసు పోసుకోండి. చింతపండు పులుసు చూసుకుని పోసుకోండి. మనకి ఎక్కువైపోయిన బాగా పుల్లగా ఉన్నా బాగా పులుపు ఎక్కువైపోతుందండి, టేస్ట్ అనిపించదు, పుల్లగా ఉంటుంది కర్రీ కూడా. చూసుకుని పోసుకోండి పులుసు. ఇలా అంతా నేను ఫస్ట్ పులుసు అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడే చేప ముక్కలు వేస్తాను. తగినంత ఉప్పు వేసుకోండి. నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఇప్పుడు పులుసులో వేసేసుకోవడమే. అందులో వేసేసిన తర్వాత ఒకసారి కదిపేసుకుందామండి. కదిపేసుకుని మనం ప్లేట్ పెట్టేసుకుని దీని మీద ఫిష్ కర్రీ అంతా కూడా మనకి స్లిమ్లో కుక్ అయితేనే బాగుంటుందండి. స్లోగా ఎంత ఎక్కువ టైం కుక్ అయితే అంత టేస్ట్ వస్తుంది. మనం హైలో మాత్రం దీన్ని కుక్ చేసుకోవద్దండి, స్లిమ్లోనే కుక్ చేసుకోండి. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఫిష్ కర్రీ మసాలా వేసుకున్నాను నేను ఒక 1 స్పూను. హోల్ గరం మసాలా పేస్ట్ అన్ని మొత్తం అన్నీ కలిపి నేను పేస్ట్ పట్టేసాను, అది ఒక 1 స్పూన్ వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.